భగవద్గీత, ఖురాన్, బైబుల్గా భావించే మేనిఫెస్టో కాంగ్రెస్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది సార్. అందులో పదమూడు నోటిఫికేషన్స్ ఇచ్చింది. విత్ ఇన్ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తామని చెప్పిళ్ళు. యాక్చువల్గా వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది సార్. తర్వాత దేవాలయంగా భావించే అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది సార్, విత్ ట్వంటీ నోటిఫికేషన్స్. దానికి డేట్స్ కూడా ఇచ్చిండు. ఆ డేట్ ఆ డేట్స్ కూడా ఈ జూలై థర్టీకి అయిపోతే అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి ఉండాలి సార్. కానీ టూ ట్వంటీ మంత్స్ అవుతుంది, ఇంతవరకు ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాలేదు సార్. మేము ట్వంటీ మేము ఇరవై నెలల నుంచి ఇదే లైబ్రరీలో ఇలానే ఉంటున్నాం సార్. ప్లస్ ఈ ఇరవై నెలలు కూడా ఎస్సీ క్లాసిఫికేషన్ కొన్ని రోజులు ఆపిల్లు సార్ నోటిఫికేషన్కి. తర్వాత క్యాస్ట్ సెన్సెస్ అని కొన్ని రోజులు ఆపిల్లు. తర్వాత సిలబస్ కమిటీ అని కొన్ని రోజులు ఆపిల్లు. తర్వాత ఇప్పుడు ఎ- ఎన్ని జాబ్స్ ఉన్నాయి, అవుట్ సోర్సింగ్, ప్రైవేట్ జాబ్స్ ఎన్ని ఉన్నాయి అని తేల్- తే- తేల్చుకోవడానికి ఒక కమిటీ చేసి మళ్ళీ కొన్ని రోజులు ఆపుతున్నారు సార్. మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఈ మళ్ళీ ఈ జోనల్ సిస్టమ్ని మార్చి కొత్త జోనల్ సిస్టమ్ తీసుకొస్తా అని మళ్ళీ మారుస్తారేమో అన్న భయం కూడా మాకుంది సార్. అది కనుక వస్తే మళ్ళీ దానికి ప్రెసిడెంట్ ఉత్తర్వులు రావాలి. ఆ ప్రెసిడెంట్ ఉత్తర్వులు వెంటనే సైన్ చేయరు. దానికి మేము ఇంకా మళ్ళీ రెండు సంవత్సరాలు కింద కూర్చోవాల్సి వస్తుంటుంది సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఆల్రెడీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది సార్. ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, almost almost two and half year two years complete అయిపోయింది సార్. మీ term almost half of the term complete అయిపోయింది. ఈ టర్మ్ లో రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటరిమ్ బడ్జెట్ అయిపోయింది సార్. కానీ ఇంతవరకు మా నోటిఫికేషన్స్ అయితే రాలే. ఇచ్చిళ్ళు, అపాయింట్మెంట్ ఇచ్చిళ్ళు, అరవై నాలుగు వేల జాబ్లకు ఇచ్చిళ్ళు, నేను ఒప్పుకుంటా. కానీ కొత్త నోటిఫికేషన్స్ రాలేదు సార్. కొత్త నోటిఫికేషన్లు ఉన్నాయి, ఓన్లీ లెవెన్ థౌసండ్ నోటిఫికేషన్స్ వచ్చినాయి. మేము ఇంకా వెయిట్ చేసే ఓపిక మాకు లేదు సార్. ఆకలైనోనికి సద్దన్నం పెట్టినా తింటాడు సార్ ఆడు. పది రోజులాగు పరమన్నం పెడతా అంటే వాడు ఆకలి తట్టుకోలేడు సార్.